కురిచేడు మండలంలో ఈరోజు జరిగిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యస్ యంసి ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. మండలంలో మొత్తం యాభై ఏడు పాఠశాలల్లో యాభై ఆరు పాఠశాలల్లో కమిటీలను ఏకగ్రీవంగా నిర్వహించగా పడమర గంగవరం పాఠశాలలో కోరం లేక ఎన్నికలు నిలిచిపోయాయి. కురిచేడులోని వైఆర్జెడ్పీ హై స్కూల్ చైర్మన్గా తెల్లమేకల మల్లికార్జున్, వైస్ చైర్మన్గా షేక్ జాన్బీలు, కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాల చైర్మన్గా ఎన్ సుబ్బలక్ష్మమ్మ, వైస్ చైర్మన్గా ఎస్ సాల్మన్, అంబేద్కర్ గురుకుల పాఠశాల చైర్మన్గా పి ఉమాదేవి, వైస్ చైర్మన్గా కె పాపయ్య, బాలికల ఉన్నత పాఠశాల చైర్మన్గా కమతం రమణ, వైస్ చైర్మన్గా కంబంపాటి నాగరాజులను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది.
చేతులు పెట్టండి అమ్మా, రైట్ హ్యాండ్ పెట్టండి.
ఆ, అంటే ఒకేసారి ప్రమాణ స్వీకారం కూడా చేపిస్తుండ్రా?
అంతే, మళ్ళీ తర్వాత కుదరదు.
అంతేలే. బాయ్ సుబ్బయ్య సోదరు, నువ్వు చేయి పెట్ట. సెకండ్ సెకండ్ ఇవ్వండి చైర్మన్కి.
తీసామా నేను.
ఇంకా ఇంకా ఇంకో స్కూల్కి పోవాలరా.